అక్కడ ఎవరిని కదిలించినా కన్నీటి గాథలే, ఎవరిని పలకరించినా అంతులేని విషాదాలే. జల విలయానికి బలైపోయి సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. కుండపోత వానకు ఒకవైపు బుడమేరు ఉగ్రరూపం, మరోవైపు కృష్ణమ్మ ముంచెత్తడంతో గూడు చెదిరిన పక్షుల్లా వణికిపోయారు ముంపునకు గురైన విజయవాడ వాసులు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆ ప్రాంత వాసులు ఇప్పుడిప్పుడే ఆ భయానక పరిస్థితుల నుంచి బయటపడుతున్నారు. వరద తగ్గుముఖం పట్టడంతో తేరుకుంటున్నారు. అయితే వరద వదిలినా ఇంకా బురద మిగిలే ఉంది. ముంపునకు గురైన ఏ కాలనీలో చూసినా, ఏ ఇంటిని తెరిచి చూసినా బురదే కనిపిస్తోంది. ఇంట్లో ఉన్న నిత్యావసరాలు సహా అన్ని తడిసిపోయాయి. కాలనీలో ఎక్కడ చూసినా తిష్ట వేసిన బురదే కనిపిస్తోంది. వరద ముంపుతో పునరావాసాలు బంధువుల ఇంటికి వెళ్లిన బాధితులు ఇప్పుడిప్పుడే సొంత గూటికి చేరుకుంటున్నారు. అయితే వరదల ధాటికి తీవ్రంగా దెబ్బతిన్న తమ ఇంటిని చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు బాధితులు. వరద మిగిల్చిన విషాదంతో తమకు ఏమీ మిగలలేదని, సర్వం కోల్పోయి రోడ్డున పడ్డామని వాపోతున్నారు. ఇంట్లో పేరుకుపోయిన బురదను తొలగిస్తూ ఏ సామాను ఎక్కడుందో వెతుకులాడుకుంటున్న బాధితుల గోసే కనిపిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాల్లో బురదను తొలగించేందుకు సరిపడా నీళ్లు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్యాంకర్ల ద్వారా ప్రభుత్వం నీటి సరఫరా చేస్తున్నా అవి ఏమాత్రం సరిపోవడం లేదని వాపోతున్నారు బాధితులు. మరోవైపు విజయవాడలో వరద నీరు తగ్గడంతో పారిశుద్ధ్య కార్మికులు తమ పనులను నిమగ్నమయ్యారు. అధికారులు అందరూ కూడా డివిజన్ వారీగా ఇన్ఛార్జ్ను ఏర్పాటు చేసి వరదను పేరుకుపోయిన బురదను క్లీన్ చేసే పనులు పర్యవేక్షిస్తున్నారు.
కార్లన్నీ సరే, నేను వీడియో తీసి పెడతాలేండి. ఇక వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
వరద బీభత్సాన్ని పరిశీలించడానికి, జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి కేంద్ర బృందం విజయవాడలో పర్యటిస్తోంది. విజయవాడలో ముంపు ప్రాంతాలను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలించారు. ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలు పరిశీలించారు. అనంతరం వరద ప్రభావిత ప్రాంతాలైన జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కంట్రిక, అజిత్ సింగ్ నగర్లను పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రికి వివరించారు. మరోవైపు బుడమేరులో వరద ఉధృతి కొనసాగుతోంది. నందివాడ మండలంలో బుడమేరు పరివాహక గ్రామాలు ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. స్పీడ్ బోట్ల సహాయంతో ముంపు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
వరదలతో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన విజయవాడలోని ముంపు బాధితులకు నిత్యావసరాల పంపిణీపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. రేపటి నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు. 25 కేజీల బియ్యం బస్తా, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళాదుంపలు, లీటర్ పామాయిల్లు బాధిత కుటుంబానికి అందజేయనున్నారు. శుక్రవారం ఉదయం 10 గంటలకు విజయవాడలోని 179వ వార్డు 3 గ్రామ సచివాలయం పరిధిలో వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేయనున్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు, దాతలు నిరాశ్రయులకు ఆహార పొట్లాలను పంపిణీ చేస్తూ పెద్ద మనసు చాటుకుంటున్నారు.